హలో అండి అందరికీ. ఇక్కడ Jharkhandలో అయితే ఈ దుర్గాదేవి పూజ, durgapuja అంటారని చెప్పాను కదా. సో ఈ durgapuja అయితే చాలా గ్రాండ్గా చేస్తున్నారు. అంటే ఎక్కడ చూసినా కూడా ఇంకా చాలా బాగా చేస్తున్నారు అనమాట. ఇదైతే మేమున్న లొకాలిటీలో అనమాట. ఇక్కడ ఇది వీళ్ళేంటి అంటే నవమి రోజు నుంచి ఇంకా స్టార్ట్ చేస్తారంట. అంటే దుర్గా navarathri మొదటి రోజు నుంచే చేస్తారు, కానీ మనకి మొదటి రోజు అమ్మవారిని నిలబెట్టేసి ఈ 9 రోజులు పూజ చేసేసి దశమి రోజు vijayadasami చేసేసి ఇంకా అమ్మవారిని నిమజ్జనం అవి చేసుకుంటూ ఉంటాం కదా. కానీ వీళ్ళేంటి అంటే నవమి రోజు ఇంకా అమ్మవారిని మనకు చూపిస్తారనమాట. అప్పటి వరకు ఒకవేళ తీసుకొచ్చి పెట్టినా కూడా మనకి చూపించరు. చూపించకుండా అంటే ఇంకా ఏమైనా లోపల రెడీ చేయాల్సినవి ఏమైనా ఉంటే రెడీ చేసుకుంటూ ఉంటారు. సో ఇలా ఈ పెద్ద పెద్ద కోటల్లా కట్టేస్తారనమాట. నిజంగా మనం చూడండి మూవీస్లో అట్లా చూస్తూ ఉంటాం కదా, అప్పటికప్పుడు బిల్డింగ్స్ లేచిపోతూ ఉంటాయి, మళ్ళీ కూలిపోతూ ఉంటాయి. అలాంటి బిల్డింగ్స్లా కట్టేస్తూ ఉంటారు అనమాట నిజంగా. ఇలా కట్టేసి ఇంకా ఏంటి అంటే ఎంట్రీ ఉంటుంది వీటికి. ఎంట్రీకి ఎలాంటి అమౌంట్ తీసుకోరు. ఎన్ని దగ్గరలో పెట్టినా కూడా ఎక్కడ కూడా అమౌంట్ అయితే తీసుకోవట్లేదు. సో ఈ ఎంట్రీలో ఏంటి అంటే జెంట్స్కి వేరేగా లేడీస్కి వేరేగా పెడుతున్నారు. సో ఇలా మనం ఎంట్రన్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటి అంటే మనకి ఎగ్జిబిషన్ ఎలా ఉంటుందో ఇక్కడ ఏంటి అంటే మేళా అంటారనమాట దాన్ని. సో దీనికి కూడా నో కాస్ట్ అనమాట, ఎలాంటి కాస్ట్ ఉండదు మనం ఎంటర్ అవ్వడానికి. లేదా ఇంకా ఏమైనా కొనుక్కోవాలంటే మాత్రం మేము అమౌంట్ పే చేసుకోవాలి, కానీ జస్ట్ చూడడానికి అయితే మనం ఎలాంటి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో పెట్టిన వాటికి ఇది ఇంకొకటి చూడండి. ఈ ఫెస్టివల్స్ టైమ్స్లో పెట్టిన ఈ మేళాకి అంటే ఈ ఎగ్జిబిషన్కి ఏంటి అంటే ఎలాంటి కాస్టు, ఎంట్రీ కాస్ట్ ఉండదు. కాకపోతే నార్మల్ టైంలో కూడా పెడుతూ ఉంటారు. మనకైతే ఏవో ఫెస్టివల్స్లో ఎక్కువగా పైడితల్లి అమ్మవారి పండగకి, సంక్రాంతికి పెడుతూ ఉంటారు కదా. ఇక్కడ అలా కాదు, సమ్మర్ టైం వచ్చిందంటే ఇంకా మేళాలు పెడుతూ ఉంటారనమాట. సో ఈ మేళాకి ఎంట్రీ టికెట్ కూడా మన దగ్గర ఉన్నంత కాస్ట్ అయితే ఉండదు. కాస్ట్ ఏంటి అంటే 10-20 రూపీస్ పర్ హెడ్, ఇంత కాస్ట్లోనే ఉంటుంది. ఇక్కడ చూడండి ఏకంగా సినిమాటిక్గా అమ్మవారు మనకి ఎలా రాక్షసుల్ని వధించారు అనేది కూడా ఇక్కడ ఏంటి అంటే మనం తోలుబొమ్మల ఆటలో అమ్మవార్లు అదే బొమ్మలు మూవ్ అవుతూ ఉంటాయి కదా, అలా ఈ అమ్మవారు కూడా చూడండి మూవ్ అవుతున్నారు వెనక్కి ముందుకి. ఇక్కడైతే చాలా క్లౌడ్ ఎక్కువగా ఉండేదన్నమాట. సో అందుకని చెప్పేసి వీడియో అంత క్లారిటీ రాలేదు. సో ఇంకా ఫొటోస్ అయితే తీసేసి మీకోసమని నేను ఒక్కదాన్నే చూసేస్తే సరిపోదు కదా, నా సబ్స్క్రైబర్స్ అందరు కూడా చూడాలి కదా అని చెప్పేసి తీసాను. చూడండి ఫొటోస్ తీసి మీకు యాడ్ చేశాను. చూడండి అమ్మవార్లు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టైప్ అనమాట, ఎక్కడ తగ్గేదే లేదు అన్నట్టుగా ఒక్కొక్కరు ఒక్కొక్క థీమ్తో పెట్టేశారు. ఇంకా ఈ బిల్డింగ్స్, ఈ కోటలు అయితే మాత్రం నిజంగా తాజ్మహల్ కట్టడానికి ఎంత కష్టపడ్డారో తెలియదు, కానీ ఇవైతే మాత్రం ఎక్కడ పడితే అక్కడే పెట్టేస్తున్నారు. ఒక లైక్ చేసుకోండి.